హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ episode number forty. బయట పోలీస్ వెహికల్ వచ్చి హార్న్ కొడుతూ ఉండడంతో పరుగు మొదలుపెట్టింది ఆద్య. ఆద్య మెల్లగా, అనవసరంగా ఇబ్బంది అవుతుంది అని సమయ అంటున్నా, సరే సరే సమయ నేను చూసుకుంటా అని వెళ్ళి వెహికల్ ఎక్కింది. కళ్ళు మూసి తెరిచేలోగా వెహికల్ గేటు దాటి రోడ్డుపై పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. కారులో వెళ్తున్నంతసేపు ఫోన్ చెవికి కట్టేసుకుందా అన్నట్లు కంటిన్యూస్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి. అలా మాట్లాడుతూనే ఉంది ఆద్య ఫోన్లో. మీటింగ్కి వెళ్ళిన తర్వాత తన ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టి కూర్చుంది. హయ్యర్ అఫీషియల్స్ అలాగే కొందరు సబార్డినేట్స్ వచ్చిన తర్వాత మీటింగ్ స్టార్ట్ అయింది. మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత, మిస్ ఆద్య, మీరు సిటీకి ఎస్పీగా వచ్చిన తర్వాత మొదలైన అతిపెద్ద ప్రాబ్లం ఇది. దీన్ని మీరు ఎలా సాల్వ్ చేయాలనుకుంటున్నారు అన్న ఐజీ గారి ప్రశ్నకు లేచి నిలబడి సెల్యూట్ చేసి మొదలుపెట్టింది ఆద్య. అప్పటికే అర్జున్ మాటలు వింటూ ఈ విషయం గురించి వాళ్ళిద్దరూ చర్చించుకుంటూ ఉండడం వల్ల దాని గురించి ఆలోచనలో ఉన్న ఆద్యకు అవే మాటలు మళ్ళీ గుర్తుకు వచ్చాయి. సార్, యాక్చువల్గా అయితే నిన్నటి వరకు ఇది ఒక వ్యాధి అని నేను అనుకోనే లేదు. ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు అనిపించేది. కానీ ఒక్కసారిగా ఇలా మరణాలు పెరగడంతో ఇది ఒక అనుమానాస్పదమైన సమస్యగా మారింది. కాబట్టి ముందు సిటీలో ఉన్న హైలీ క్వాలిఫైడ్ డాక్టర్స్తో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఇది ఒక డిసీజా, లేకపోతే ఏదైనా డెఫిషియన్సీ వల్ల వస్తున్న ప్రాబ్లమా, లేదా ఇంకేదైనా సమస్య అన్నది తెలుసుకుని దానికి తగ్గట్టు సాల్వ్ చేయాలనుకుంటున్నాను సార్. అందుకంటే ముందు నేను కొన్ని మరణాల గురించి తెలుసుకున్నాను అంటూ మొదలుపెట్టి సుహాన్, తర్వాత లవ్లీ, ఆ తర్వాత సావిత్రి గారి అబ్బాయి సంతోష్, ఇలా తను అర్జున్ సమయ కలిసి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ కొంతవరకు వాళ్ళందరితో షేర్ చేసుకుంది ఆద్య. సో ఫైనల్లీ నేను కనుక్కున్నది ఏంటంటే చనిపోయిన వారిలో ఎక్కువ మొత్తం పబ్లిక్గా పేరున్న వాళ్లే. నాకు తెలిసి వరుసగా ఇటువంటి మరణాలను విన్న తరువాత ఏదైనా అనుమానం వస్తుందేమోనని లో గ్రేడ్ పీపుల్ని కూడా టార్గెట్ చేసి ఉండొచ్చు సార్. ఇది ఎవరైనా ప్లానింగ్గా కూడా చేస్తున్నదేమో అనేది నా అనుమానం సార్ అంటున్న ఆద్య మాటలకు సడన్గా అక్కడున్న హయ్యర్ అఫీషియల్స్ ఆఫీసర్స్ నుండి ఒక ఆఫీసర్ లేచి గట్టిగా క్లాప్స్ కొడుతూ నవ్వారు. అలా కొడుతున్న అతని వైపు చూసింది ఆద్య. వండర్ఫుల్ ఆద్య మేడం, మీ తెలివితేటలకు నా జోహార్లు. నిజంగా మీ మైండ్ చాలా వేగంగా పనిచేస్తోంది, పాదరసం కంటే స్పీడ్గా. అది కూడా అతిశయోక్తి కాదేమో కదా అంటున్న అతని మాటల్లో ఏదో తేడా కనిపించింది ఆద్యకు. సార్, ఆద్య మేడం ఇంత తక్కువ సమయంలోనే ఇంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఎలా కనిపెట్టారో అంటే మేబీ తనకేమైనా కాలజ్ఞానమైనా ఉండి ఉండాలి, లేదా సైకాలజీ అయినా తెలిసి ఉండాలి అనడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నవారంతా గట్టిగా నవ్వారు. దాంతో ఆద్యకి చాలా గిల్టీగా అనిపించింది.
మిస్టర్ యశోద్ గారు, మీరు మాట్లాడుతున్న దానికి అర్థం ఏంటో నాకు తెలియడం లేదు. ఏం చెప్పాలనుకుంటున్నారో అది స్ట్రైట్గా పాయింట్కి రండి, లేదా అందరిలానే మీరు కూడా నేను చెప్పేది పూర్తిగా వినండి. అంతేకాని ఇలా మధ్యలో దూరి వ్యంగ్యంగా మాట్లాడేందుకైతే సమయం కాదు ఇది అంది ఆద్య కోపంగా. వ్యంగ్యంగా మాట్లాడుతున్నది, ఓవర్ యాక్షన్ చేస్తున్నది నేను కాదు మేడం, మీరు. నిన్న ఉదయం వరకు అసలు ఇటువంటి మరణాలు జరుగుతున్నాయి అని ఎవ్వరికీ తెలియదు. నిన్న సాయంత్రం వరకు లో గ్రేడ్ పీపుల్ కూడా చనిపోతున్నారు అన్న వార్త బయటికి రానేలేదు. అంతలోనే మీరు ఇంత రీసెర్చ్ చేసినట్లు చెబుతున్నారంటే ఏమనుకోవాలి దీని గురించి? నాకు అర్థమైంది ఒకటి, అంటే ఇటువంటి మరణాలు జరుగుతున్నాయి అని మీకు ముందుగానే తెలుసా? తెలిసి కూడా ఒక పోలీస్ ఆఫీసర్గా ఎందుకు బయటకు చెప్పలేదు? ఎందుకు ఈ విషయం గురించి చర్య తీసుకోలేదు? ఇవన్నీ కాదు, అసలు మీరు అనుకుంటున్నదంతా తప్పు. నాకు ఏ విషయం ముందుగా తెలియదు, అందరితో పాటు నిన్ననే తెలిసింది అని అంటే ఇంతలోనే అవి సాధారణ మరణాలు కాదు, హత్యలు ఏమో అనే ఆలోచన ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అంటూ సూటిగా ప్రశ్నించాడు యశోద్. యశోద్ గారు, నిజానికి ఆ కేసులు విన్న తర్వాత వాటి గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత నా మనసు కనిపించింది నేను చెప్పాను. దానికే మీరు ఇలా అందరి ముందు మాట్లాడడం, అవమానించినట్లుగా అనడం అస్సలు బాలేదు అంది ఆద్య. నన్ను క్షమించండి ఆద్య, నా మాటలు మీకు తప్పుగా అనిపించుంటే నేనేం చేయలేను. కానీ మీరు ఆలోచించిన దాంట్లో నిజం లేదు అని మాత్రం నిర్భయంగా చెప్పగలను. ఎందుకంటే ఎవరైనా ఏదైనా అవసరానికి హత్యలు చేయించొచ్చు, కానీ ఒకటి రెండు జరిగితే మీ అనుమానం నిజమే అనుకోవచ్చు. కానీ పదుల సంఖ్యలో, అది కూడా అతి తక్కువ వ్యవధిలో అలా ఎలా జరుగుతుంది? జరగడానికి అవకాశాలు కూడా చాలా తక్కువ. పైగా సిటీలో కొత్తగా మొదలైంది, అతి త్వరగా వ్యాపిస్తోంది అంటే ఇది ఒక డిసీజ్ కావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు. ఇవేవీ ఆలోచించకుండా మీ పాటికి మీరు ఎవరైనా కావాలని చేస్తున్న కుట్ర అనే విధంగా మాట్లాడడం వెనుక మీ ఆలోచన ఏంటో నాకైతే అర్థం కావటం లేదు అని ఐజీ గారి వైపు తిరిగి, సార్, నా అంచనా ప్రకారం ఇవి ఖచ్చితంగా వ్యాధికారకమైన మరణాలే. మిస్ ఆద్య రీసెర్చ్ చేసినట్టుగానే నేను కూడా కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. దాని ప్రకారం చనిపోయిన ప్రతి ఒక్కరికి ముందుగా కొన్ని సిమ్టమ్స్ కూడా తెలుస్తున్నాయి. అలా అని మరీ ఎక్కువైతే తెలియటం లేదు. కొంతమందికి సడన్గా పెయిన్ వస్తుంది కాబట్టి దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం మెడికల్ అథారిటీస్ దగ్గర తీసుకోవాలి తప్ప పోలీసులుగా మన సొంత నిర్ణయాలు పనికిరావనేది నా అభిప్రాయం అని అన్న యశోద్ ఆద్య వైపు ఒక రకమైన వెకిలి నవ్వుతో చూసి కూర్చున్నాడు. తన వాదన విన్న ఐజీ గారు కూడా, యశోద్ గారు చెప్పినట్టు ఇదేమీ చిన్న కేసు కాదు ఆద్య, ఒక సిటీని గడగడలాడిస్తున్న కేసు. ఒకటి రెండు మరణాలకే ప్రజలు భయపడతారు. అటువంటిది ఇప్పటి వరకు దాదాపు యాభై మరణాలు, అది కూడా వారం రోజుల వ్యవధిలో నమ్మశక్యంగా లేదు. దీనికి సంబంధించి వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ముందుగా సిటీలోనే అతిపెద్దదైన దేశీ రీసెర్చ్ సెంటర్లో ధీరజ్ అలాగే నరేంద్ర గారిని కలిసి మాట్లాడండి.
తర్వాత శ్వేత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ రావుతో కూడా మాట్లాడండి. వాళ్ళు ఇచ్చే రిపోర్ట్స్ ఆధారాలను తీసుకుని దాని పరంగా ఈ కేసును ఎలా ముందుకు నడిపించాలా అనేది ఆలోచిద్దాం. ఏది ఏమైనా ఇవి ఇక్కడితో వెంటనే ఆగిపోవాలి అంటానికి మన చేతుల్లో లేదు కాబట్టి కనీసం సిటీ దాటి బయటకు వెళ్లకుండా కాపాడుకోవాలి. అందుకే మిస్ ఆద్య, ముందు వీటికి సంబంధించిన కారణాలు కనిపెట్టిన వెంటనే సిటీలో లా అండ్ ఆర్డర్ సెర్చ్ చేయండి. అలాగే ముఖ్యమైన ప్లేసెస్లో ఎక్కువగా ఈ మరణాలు నమోదైన ఏరియాస్లో మాత్రం రెడ్ అలర్ట్ ప్రకటించండి. ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో అవసరం వచ్చినా వెంటనే కనెక్ట్ అయ్యేలా హెల్ప్ లైన్స్ ఏర్పాటు చేయండి అని ఇంకొన్ని సూచనలు చెప్పి మీటింగ్ పూర్తి చేసుకుని బయలుదేరారు ఐజీ గారు. కన్నింగా ఆద్య వైపు చూసి నవ్వుతూ ముఖం పక్కకు తిప్పుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు యశోద్. తరువాత ఆద్య సబార్డినేట్స్ తప్ప ఒకరి తర్వాత ఒకరుగా అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు. ఏంటి మేడం ఇదంతా? మీరు ఎంత ఓపెన్గా చెబుతున్నా వాళ్ళు ఎందుకు నమ్మటం లేదు? అయినా నాకెందుకో మీరు చెప్పేది కూడా నిజమే అనిపిస్తోంది. కళ్ళల్లో ముఖంలో ఎటువంటి మార్పు ఉండటం లేదు, కేవలం రంగు మాత్రమే మారుతోంది. సడన్గా చనిపోతున్నారు. ఇదంతా ఒక మిస్టరీ లాగానే ఉంది అన్నాడు ఆద్య అండర్లో ఉండే ఒక సిఐ స్వామి అనే వ్యక్తి. స్వామి గారు, మనకి నిజం అనిపించేది ఎదుటి వాళ్ళకి అబద్ధం అనిపించొచ్చు. అలా అని నిజాన్ని అబద్ధమే అని మనం నమ్మవలసిన అవసరం లేదు. నిర్భయంగా అది నిజమే అని నిరూపించగలిగితే సరిపోతుంది. దానికి కావలసిన పథకం నా దగ్గర ఉంది. దాని ప్రకారం మనం నడుచుకుంటే ఖచ్చితంగా ఈ మిస్టరీని ఛేదించగలం అంటూ తన ప్లాన్ మొత్తం వివరంగా చెప్పింది ఆద్య. ఓకే మేడం, మీరు చెప్పినట్లుగానే చేస్తాను అన్నాడు స్వామి. తర్వాత ఎక్కడి వారు అక్కడ బిజీగా వెళ్ళిపోయారు. విసుగ్గా మీటింగ్ రూమ్లోనే కూర్చుని ఆలోచిస్తున్న ఆద్యకు అర్జున్తో మాట్లాడాలి అనిపించింది. వెంటనే ఫోన్ తీసి అర్జున్కి కాల్ చేసింది. కానీ అర్జున్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఇంకా కాస్త చిరాగ్గా అనిపించింది ఆమెకు. ఇటువంటి వైరల్ న్యూస్ ఏదైనా ఒకటి బయటకు వచ్చినప్పుడు పోలీసుల కన్నా డాక్టర్ల కన్నా మీడియా వాళ్లే ముందుంటారు. అలా అనడానికి సాక్ష్యంగా అప్పటికే తమకు అందిన సమాచారంతో ఫ్లాష్ న్యూస్ అంటూ మొదలుపెట్టారు మీడియా వాళ్ళు. అందరికీ నమస్కారం. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుండే ఐ న్యూస్కి స్వాగతం. న్యూస్ రీడర్ ముఖ్యాంశాలు చదువుతోంది. మధ్యలో బ్రేకింగ్ న్యూస్ అని వచ్చిన విషయంతో ఒక్కసారిగా న్యూస్ ఛానల్ చూస్తున్న ప్రజల గుండెల్లో భూకంపం మొదలైనట్టుగా అయింది. నగరంలో జరుగుతున్న వరుస మరణాలను ఛేదించేందుకు పోలీసులు తమ వంతు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తమ ఆరోగ్యం కాపాడుకునేందుకు అన్ని హాస్పిటల్స్లో ప్రైమరీ ట్రీట్మెంట్ మొదలుపెట్టే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఏదైనా ముఖ్యమైన సమాచారం గురించి తెలుసుకునేందుకు హెల్ప్ లైన్ సెంటర్లు కూడా అందుబాటులో ఉంచారు అంటూ న్యూస్ రీడర్ చెబుతున్నారు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.